गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः गुरुः साक्षात् परब्रह्म तस्मै श्रीगुरवे नमः। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः गुरुः साक्षात् परब्रह्म तस्मै श्रीगुरवे नमः।
Attention! Stand at ease. Attention! Prayer begin.
Vande Mataram, Vande Mataram, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామినీ పుల్లకుసుమిత ద్రుమదళశోభినీ సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
I shall always try to be worthy of it. I shall my parents, teachers, and all elders respect and treat everyone with courtesy. I shall be kind to animals, to my country and my people. I pledge my devotion.
బలం గల ఏనుగులో తెలివైన మావాటి వాడు ఎక్కుతున్నాడు కదా.
Stand at ease. Attention! National anthem begin.
జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः गुरुः साक्षात् परब्रह्म तस्मै श्रीगुरवे नमः।
Brahma Guru Vishnu Gurudevo Maheshwara Guru సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సప్తస్వరామృత జ్ఞాన ప్రదాయ గురవే నమః. రీశ్వరనందిత శృతి తత్వాయ గురవే నమః. గమకధీభావరసలసితాయ గురవే నమః. మమ విధిం రాగనరహరిం తం సద్గురుం నమః.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
You taught us music. You taught us to smile. You taught us to give and the right way to live. Can never thank you enough for being what you were and making us what we are. Gurave Namaha.
Tenth class students ఎంతమంది ఉన్నారు టోటల్?
Twenty three members.
అందరి నోట్స్, ప్రాజెక్ట్స్, ఎగ్జామ్స్ అన్నీ కంప్లీట్ అయినాయా?
కంప్లీట్ అయిపోయినాయి మొత్తం.
మార్క్స్ అందరికీ వేసిరా?
వేసేసాం.
ఎవరు పెండింగ్స్ లేరు కదా?
ఆల్ క్లియర్ ఉన్నాయి.
క్లాస్ ఇన్వైట్ చేద్దాం పో. Good morning all of you, sit down.
Thank you sir.
మీరందరూ ఏ క్లాస్? ఏ సబ్జెక్ట్ జరుగుతుంది ఇప్పుడు మీకు? ఎవరికి తెలీదా? ఏం చెప్తారు మేడం మీరు? ఓకే, క్యారీ క్లాస్ మీరు అందరు అందరు ప్రజెంట్ ఉన్నారా? అందరు రెగ్యులర్గా వస్తారా? ఏ సబ్జెక్ట్ ఇప్పుడు మీకు? ఏ లెసన్ అందరూ? ఏ ఏ సబ్జెక్ట్ అవుతుంది? ఏ లెసన్? ఏం పేరు లెసన్ నేమ్?
खेलने।
ఓకే మేడం, మంచిగా చెప్తుందా మీ అందరికీ?
చెప్తుంది సార్.
అందరు రెగ్యులర్గా వస్తారా స్కూల్కి?
వస్తున్నాం సార్.
మీ ఎఫ్ఏ ఫోర్ అన్నీ అయిపోయినాయా?
वो बहुत खुश थे। टीम का कैप्टन।
మంచిగా చదువుకోండి. చదువుకుంటే జ్ఞానం పెరుగుతుంది. దాన్ని బట్టి మీరు భవిష్యత్తులో బాగుంటారు, మంచిగా పది మందిలో పేరు ఉంటుంది. లేకపోతే కూలి పని చేసుకుంటా పారలు గడ్డపారలు పట్టుకొని ఇవే పని చేయాల్సి వస్తుంది. మీరు మంచిగా చదువుకుంటే మంచి తెలివి ఉంటుంది, అందరి దగ్గర పేరు ఉంటుంది, పేరు మర్యాద అన్నీ ఉంటాయి. పది మంది మిమ్మల్ని ఇన్స్పిరేషన్ లాగా తీసుకోవాలి కానీ బ్యాడ్గా చూడకూడదు. అలా బతకండి, చదువుకుంటేనే అవుతుంది.
వాళ్ళకు ఎక్కువ సంపాదన ఉండదు.
Good afternoon childrens. మరి ఎట్లా చదువుతారు? మంచి చదవాలి బిడ్డ. మన మండలంలో ఫస్ట్ పేరు మనదే ఉండాలి. మన స్కూల్కి మంచి పేరు తీసుకురావాలి. మన తల్లిదండ్రులకు మంచి పేరు ఉండాలి. ఓకేనా? మన టీచర్ వాళ్ళకి మంచి పేరు తీసుకురావాలి. ఆ? మంచి చదవాలి మనం.
రెస్పిరేషన్ ఇన్ ఆర్గానిజమ్స్ అనే లెసన్ చెప్పుకోబోతున్నాము. రెస్పిరేషన్ అంటే మనం ఊపిరి పీల్చుకోవడము, వదలడం అని అర్థం. ఊపిరి పీల్చుకునే ఏ గ్యాస్ పీల్చుకుంటాం? ఊపిరి ఏది వదులుతాం బయటికి?
Carbon dioxide.
Oxygen ఎక్కడి నుంచి వస్తుంది మనకి?
చెట్ల నుంచి.
మా చెట్లు ఏం పీల్చుకుంటాయి?
Carbon dioxide.
Carbon dioxide formula ఏంటిది?
C O two.
Okay good. Carbon di oxygen ఎవరు కనుక్కున్నారో తెలుసా మీకు?
Joseph.
Joseph Priestley. ఇక్కడ ఉంది చూడండి. కార్బన్ డైఆక్సైడ్ను కనుగొన్న తర్వాత దాదాపు రెండు శతాబ్దాల అనంతరం ఆక్సిజన్ వాయువును కనుగొన్నారు. జోసెఫ్ ప్రిస్లే అనే శాస్త్రవేత్త వివిధ రకాల వాయువులపై ప్రయోగాలు పరిశీలనలు అనే పుస్తకాన్ని ప్రచురించాడు. దీనిలో ఆయన మొక్కలు విడుదల చేసే, జంతువులు పీల్చే వాయువులను గురించి తొలిసారిగా నిరూ క్యాండిల్ని వెలిగించి దాని దాని మీద ఇట్లా సీసా కప్పినామనుకో, అది కొద్దిసేపు ఉంటుంది.
Without any fear. The peacocks were very proud of their dances but admired the melodious songs of the cuckoos. The elephants enjoyed watching the fish swimming in the
And the deer danced, the mynas and the parrot sang. The tiger and the bear exhibited gymnastics.
okay Isha, కూర్చో.
అందరు మంచి చదువుతారా మరి?
చదువుతాం సార్.
మన స్కూల్కి మంచి పేరు తెస్తారా?
తెస్తాం సార్.
మండల ఫస్ట్ మన పేరే ఉండాలి.
Okay sir.
ఆ?
Okay sir.
మంచి చదువుతారు కదా?
చదువుతాం సార్.
మరి మన త- మన తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొస్తామా?
తీసుకొస్తాం సార్.
మన టీచర్ వాళ్ళకు తీసుకొస్తారా?
తీసుకొస్తాం సార్. తీసుకొస్తాం సార్.
మంచి చదువుకోరు మరి, ఓకేనా?
Okay sir.
All the best.
Thank you sir.
Area of triangle formula ఎంత తెలుసా? Y two. Area of triangle formula ఇది. ఇప్పుడు మనకి ఎగ్జాంపుల్స్ వస్తే దాన్ని ఫార్ములాలో పెడితే మనకు ఆన్సర్ వస్తుంది.
Good morning madam.
Thank you teacher.
పిల్లలు, మనం ఈరోజు నాయనమ్మ లెసన్ చెప్పుకుంటున్నాము. నాయనమ్మ గురించి ఎవరు చెప్తారు?
చెప్తాను. నాయనమ్మ చాలా మంచిది, కథలు చెప్తుంది. మళ్ళా మమ్మీ వాళ్ళు లేకపోతే కూడా మంచిగా ఉంటుంది. మాతోనే ఏడిస్తే కూడా మంచిగా ఏడవనీయకుండా కథలు చెప్తుంది.
పిల్లలు, ఇంకెవరు చెప్తారు నాయనమ్మ గురించి?
నాయనమ్మ అంటే నాకు చాలా ఇష్టం. నాయనమ్మ నాకు అన్నం తినిపిస్తుంది, నాతో ఎన్నో ఆటలు ఆడుతుంది.
ప్రాబ్లం ఏంటి sir?
Good morning children. Thank you madam. My name is Madhupriya. ఈరోజు మనం చెప్పుకునే లెసన్ పేరు the cry of children.
Good morning Sriram.
Thank you teacher.
Hello పిల్లలు, బాగున్నారా? భారతదేశం ప- పటం వేస్తారా?
సార్, చెస్ ఎట్లా ఆడతారు సార్?
సైనికుడు టూ స్టెప్స్ అన్నా లేదంటే వన్ స్టెప్స్ అన్నా. ఇది ఇది హార్స్. ఇక్కడ ఎల్ షేప్ ఇట్లా ఇది ముంగట ఉంది అనుకో, ఇది రాదు. ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది. ఎలిఫెంట్ ఇది స్ట్రైట్ ఎల్ షేప్.
Children, this is cuboid, cuboid L S A, P S A and volume. This is formulas and this is sum.
బిడ్డ, అందరు మంచిగా చదువుతుర్రా పిల్లలు? సార్ మంచిగా చెప్తుర్రా? ఏ సబ్జెక్ట్ అవుతుంది మీకు? సార్ మంచిగా చెప్తుండా? ఎగ్జామ్ దగ్గరకు వస్తున్నాయి, మంచిగా చదువు.
ఈరోజు ప్రతి క్లాస్కి వెళ్ళాను. నాకు చాలా ఆనందంగా అనిపించింది. చా అందరూ చాలా బాగా చదివారు. నేను చెప్పిందల్లా విన్నారు. నాకు చాలా ఆనందంగా అనిపించింది.
క్లాస్కి వెళ్ళినావు, ఏం చెప్పినావు, ఎట్లా అనిపించింది, పిల్లలు ఎట్లున్నారు?
నేను ఈరోజు టీచర్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది, కానీ బాధ కూడా ఉంది. నా బెస్ట్ ఫ్రెండ్ నా తోడు లేదు. నాకు చాలా హ్యాపీగా ఉంది. హిందీ హిందీ సబ్జెక్ట్ తీసుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది.
అంతర్జాతీయ భాషా బోధకులు ఎవరు? ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ బోధించిన వాళ్ళు. దా.
Very good. అబ్బా what great thing రా, నిజంగా ఎన్నడూ నా దగ్గరికి రానోళ్ళు వీళ్ళు వస్తున్నారంటే.
నా క్లాస్ అందరూ బాగా విన్నారు.
Okay, very good.
అందరూ చాలా బాగా విన్నారు.
ఫ్యూచర్లో అవుతావు టీచర్. అది
స్టేజీని అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం.
Very good.
ఈరోజు టీచర్ అయినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు నేను నైన్త్కి ఎయిత్కి వెళ్ళాను. చాలా బాగా విన్నారు. Thanks.
ఈరోజు నేను మ్యాథ్స్ టీచర్ అయినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. మొదటిసారి సిక్స్త్ క్లాస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళు ఎంతో మంచిగా విన్నారు.
నేను నా తోటి మిత్రులు అందరూ ఉపాధ్యాయులుగా అయ్యారు. ఎంతో సంతోషంగా అనిపించింది. ఈరోజు మ్యాథ్స్ చెప్పినందుకు ఎంతో ఆన ఎంతో ఆనందంగా ఉంది.
మళ్ళా టెన్త్లో కూడా మంచి మార్కులు రావాలని అనుకుంటున్నాను.
వెరీ గుడ్. అది అవసరం.
అలాగే ఫ్యూచర్లో కూడా మంచి ఏదైనా జాబ్ రావాలని కూడా అనుకుంటున్నాను. దీంట్లో సార్ వాళ్ళు ఎంత కష్టపడతారో అర్థమైంది. అలాగే ఒక్కరోజు సార్గా ఉండడమే చాలా కష్టంగా ఉంది. వా సార్ వాళ్ళు డైలీగా ఉంటున్నారు, వాళ్ళకు కష్టంగా ఉంటుంది. Thank you.
నాతోటి స్నేహితులు టీచర్ అయినందుకు
హ్యాపీగా అనిపించింది. నేను ఈరోజు టీచర్ అవ్వడానికి కారణం సత్యం సార్ గారు. మా డాడీకి అడిగినందుకే నేను ఈరోజు టీచర్ని అయ్యాను. Thank you sir.
ఎంత ప్రేమ చూడబెట్టండి మీద అందరికి అభిమానం ఎక్కువ.
గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఈరోజు నేను టీచర్ అయినందుకు చాలా ఆనందంగా ఉంది.
ఈరోజు టీచర్ డే.
నవ్వద్దు పెట్ట, నవ్వద్దు.
టీచర్ అయినందుకు నాకు చాలా సంతోషం. ఈరోజు నేను పీటీ సార్గా టీచర్ని అయ్యాను, కానీ ఎవ్వరికి ఏం ఆడిపియలేదు.
సభకు నమస్కారం.
ఈరోజు టీచర్ డే. అందరూ మంచిగా చెప్పారని అనుకుంటున్నాను. అందరూ మంచిగా వింటారని అనుకుంటున్నాను.
నేను ఈరోజు అటెండర్ అయినందుకు చాలా హ్యాపీగా ఉన్నాను.
చప్పట్లు కొట్టండి గట్టిగా.
మేమందరం టీచర్స్ అయ్యాం, కానీ అందులో మా ఫ్రెండ్ ఒకరు మిస్ అయ్యారు. మాకు చాలా బాధగా ఉంది.
అని నాకు హ్యాపీ అనిపిస్తుంది.
ఓ super super super. Dress up కూడా అలానే అవుతున్నావు. రైట్.
ఈరోజు ప్రోగ్రాం మంచిగా మంచి జరిగింది. అందరికీ మన్ అందరూ టీచర్ కావాలని మంచి అనుకుంటున్నాను.
స్టేజ్ మీద అలంకరించిన పెద్దలకు, ఉపాధ్యాయులకు నా యొక్క నమస్కారం. మా మేడం వాళ్ళకు కూడా గుడ్ ఆఫ్టర్నూన్ మేడం. మన హెచ్ఎం సార్ వరుణ్ గౌడ్ ఇన్వైట్ తీసుకున్నందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉన్నది. DO సీరియస్గా తీసుకోవడం నాకు ఇష్టం కాబట్టి వరుణ్, కౌశిక్, I'm sorry క్లాస్లో నీకు కొంచెం సీరియస్ అయినందుకు.
Okay, super.
అది అక్కడిదే.
అది అక్కడదే ఉడిసిపోయా. నెక్స్ట్.
మరి చిన్నపిల్లలకు కూడా కొన్ని మాటలు మంచి మంచిగా కొన్ని మాటలు చెప్పిన.
అంటే ఒక కలెక్టర్ అంటే ఎట్లుండాలి, కలెక్టర్ కింద ఉన్న డిఈఓ, ఎంఈఓ, స్కూల్ దగ్గర ఉన్న H M sir and staff teachers ఎలా వర్క్ చేస్తారని తెలుసుకున్నాను. మరియు అంటే లీడర్కి ఒక ఉండే క్వాలిటీస్, లీడర్ లీడర్కి ఉండే ఒక డిసిప్లిన్, డిసిప్లిన్ మా లీడర్ క్వాలిటీస్ ఇక్కడనే నేర్చుకుంటాం మనం. ఇక్కడ ఉంటేనే సమాజంలో బతకగలుగుతాం. డిసిప్లిన్, లీడర్ క్వాలిటీస్ క్వాలిటీస్ ఉంటేనే బయట గొప్ప స్థాయికి వెళ్తాం, లేకపోతే కాని పని. మనం ఏం నేర్చుకోవాలన్నా లీడర్షిప్ క్వాలిటీస్ ఇక్కడనే నేర్చుకోవాలి.
నేను ఆడపిల్లనాని తెలిసి హక్కున చేర్చేది ఏ తల్లులమ్మా, చేరదీసేది ఏ తల్లులమ్మా.
కార్యక్రమం నిజంగానే నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్ అయినదని నేను అనుకుంటున్నాను. అయితే ప్రిపేర్ అయ్యేటప్పుడు పిల్లలు పోయిన బ్యాచ్ లోపల చెప్పిన దానికంటే ఈ బ్యాచ్ లోపల క్లాస్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా చెప్పారు.
గట్టిగా చప్పట్లు కొట్టండి రా.
నిజంగానే.
ముఖ్యంగా ఎవరు ఏ విధంగా ఉన్నప్పటికీ ప్రతి వారికి కొన్ని గోల్స్ ఉంటాయి. సరే, మీరు ఏ విధంగా ఒకరు ఎంఈఓ అనుకున్నారు, ఒకరు కలెక్టర్ అనుకున్నారు, ఒకరు ఎంఆర్ఓ అనుకున్నారు.
మా ఇంట ఉన్నదమ్మ సకానైన బొమ్మ, దాని పేరమ్మ చీపురు కట్టనమ్మ. పొద్దుగల్లా లేసెనమ్మ వాకిల్లో ఉడుసెనమ్మ, పొద్దుగల్లా లేసెనమ్మ వాకిల్లో ఉడుసెనమ్మ, గిరగిరా తిరిగెనమ్మ మూలకు నిలబడమ్మ, మా ఇంట ఉన్నదమ్మ సకానైన బొమ్మ, దాని పేరు
మాట్లాడతానంట సార్ మళ్ళా.
శ్రేయోభిలాషులు అన్న వందన సమర్పణ
రైట్ రైట్ ఓకే రైట్ రైట్ ముగింపు.
అన్నతోనే ముగిద్దాం. అన్న ప్రారంభికుడు, ముగింపు. కాలువ కాడు ఉంటాడు, గమిలి కాడు ఉంటాడు.
ప్రాణం తీస్తున్నావు సార్.
సభకు నమస్కారం. విద్యార్థుల యొక్క స్వయం పరిపాలనా దినోత్సవం. విద్యార్థులే స్వయంగా మీ పాఠశాలను మీరు పరిపాలించినటువంటి సుదినం నేడు. అదృష్టం నాకు ఇక్కడ మంచి స్టాఫ్ దొరికింది. పంచ పాండవులు ఉన్నారు నాకు. పంచ పాండవులు ఈరోజు ధర్మరాజు లేడు, ఎటన్నా మనకు దూరంగా వెళ్ళిండు. తర్వాత చూస్తుంటే అర్జునుడు సవ్యసాచి. నేను గర్వంగా కూడా చెప్తున్నా, మన మ్యాథ్స్ సార్ ఉన్నాడు కదా, ఈ ఈ కార్యక్రమం మొత్తం ముందు నుంచి మనకు నిర్వహిస్తున్నాడు. అట్లా ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో నిష్ణాతులైనటువంటి ఉపాధ్యాయులను మన పాఠశాల లోపల ఉండడం, ఈ సమయం లోపల అదృష్టమో దురదృష్టమో హెడ్ మాస్టర్గా బాధ్యతలు నాకు రావడం, ఇదే ఇదే కార్యక్రమం లోపల నేను అదృష్టంగా భావిస్తున్నాను.
అదృష్టం.
ఎందుకంటే ఇంత మంచి స్టాఫ్ ఉన్నప్పుడు ఎట్లాంటి పనులన్నా చేయొచ్చు. కానీ సంతకం పెడితే అయిపోతుంది, కాగితాలన్నీ రెడీ చేసి దత్తు సార్ ఉన్నాడు. ఏదున్నా సరే ఫోన్ చేసి చెప్పేస్తే ఏదున్నా సరే బిడ్డ చూసుకుంటాడు. ఫోన్ చేసి సార్ ఫలానా దగ్గరికి ఇది ఉన్నది చూసుకున్నాం అనుకో మనం చూసేసుకుంటాడు. అంత రెస్పాన్సిబిలిటీ నిర్వహించేటటువంటి ఉపాధ్యాయులు మన పాఠశాల లోపల మనకున్నారు. మన సోషల్ సార్ని చూసుకుంటే ఇక బోర్డులో జాగా దొరకదు.
ఎంఈఓ, హెడ్ మాస్టర్, ఉపాధ్యాయ బృందం, మీ అందరికీ నా యొక్క ఆశీస్సులు. ఈరోజు వాస్తవానికి చాలా హ్యాపీగా ఉంది. నేను టెన్త్ క్లాస్ క్లాస్ టీచర్ అని కాకుండా ప్రతి ఒక్క టీచర్, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క టీచర్ కూడా ఇట్టి కార్యక్రమానికి వారి యొక్క సహకారాన్ని అందించి ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా, మెమరబుల్గా గుర్తుండిపోయే విధంగా. వాస్తవానికి ఈ స్కూల్కి వచ్చిన తర్వాత ఈ ప్రోగ్రామ్ అంతా ఎంజాయ్ ఇంకా ఏ ప్రోగ్రామ్ కూడా నాకు అనిపించలేదు.
అరే అన్నిట్లో చేస్తాం రా.
చేద్దామా? Right, one thing. రెండో విషయం ఏంటంటే చాలా హ్యాపీగా ఉంది, కొంత బాధగా ఉంది. ఈ టెన్త్ క్లాస్ పిల్లలందరినీ చూస్తే చాలా ముచ్చటగా ఉంది. కాకపోతే వీళ్ళు ఒక నెల రోజులైతే వెళ్ళిపోతారు. కాకపోతే సరదాగా క్లాస్ రూమ్ లో అన్నా మీరు ఇంకా ఎప్పుడు వెళ్ళిపోతారు, ఇంకా ఎంత ఇబ్బంది పెడతా ఉన్నారు టీచర్లు అని అన్నా. కానీ ఈ రోజు ఎందుకో ఆ మీ అందరి లాస్ట్ ప్రోగ్రామ్ కావచ్చు, ఇదే ఫేర్వెల్ కావచ్చు అనేటువంటి ఫీలింగ్ నాకు అనిపిస్తుంది. సో కాదా ఉన్నారా ఇంకా?
వాస్తవం ఇదే ఫేర్వెల్.
రైట్, ఫేర్వెల్ ఏదన్నా? రైట్, చాలా హ్యాపీగా ఉంది. వన్ థింగ్, తర్వాత ఈరోజు తెలుగు సబ్జెక్ట్ నుంచి సోషల్ సబ్జెక్ట్ దాకా ప్రతి ఒక్క సబ్జెక్ట్ నేను అన్ని క్లాసులు తిరిగి దాదాపు అందరినీ గమనించిన వెరీ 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 బ్యూటిఫుల్. ఇంకా కొంచెం ప్రిపేర్ అయ్యొచ్చు అంటే ఇంకా బ్యూటిఫుల్గా చేయాలని నా ఉద్దేశం. ఇది లైఫ్లో మొదటి స్టెప్ మాత్రమే, ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. దీన్ని ఇలాగే ఎగ్జాంపుల్గా తీసుకుని లైఫ్లో ఇంకా చాలా అచీవ్మెంట్స్ మీరు చేయాలని చెప్పేసి స్టాఫ్ అందరి తరపున, నా తరపున మీ అందరికీ బ్లెస్సింగ్స్ ఉంటాయి.
అమ్మాయిలందరూ వచ్చేయాలా? అబ్బాయిలు వచ్చేయాలి.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఓకే, అమ్మాయిలు అమ్మాయిలు అమ్మాయిలు.
సప్తస్వరామృత జ్ఞానప్రదాయ గురవే నమః.